Hello everyone, welcome back to our channel Jaya Kumari KNC. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు వీడియో వచ్చేసి చిన్న మెంతం కూర పండు మిర్చి వేసి రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. వీడియోనైతే లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. నేను ఇక్కడ 3 కట్టల చిన్న మెంతం కూర తీసుకుని నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను. మనం ఎంత పచ్చడి చేస్తామో దాన్ని బట్టి మెంతికూర తీసుకోవాలన్నమాట. ఇది నీళ్లు వాడిపోయే వరకు పక్కకు పెట్టుకోవాలి. అలాగే ఈ పచ్చడి చేసుకోవడానికి 4 టమాటాలు, ఇంకా కారానికి సరిపడా పండుమిరపకాయలు తీసుకోవాలి. మామూలుగా పండుమిరపకాయలతో మనం ఎక్కువగా నిల్వ పచ్చళ్ళు చేసుకుంటూ ఉంటాం కదండి. ఈసారి ఎప్పుడైనా ఇలా రోటి పచ్చడి, అది కూడా చిన్న మెంతం కూరతో ట్రై చేయండి, చాలా బాగుంటుంది, రుచికరంగా ఉంటుంది. మీలో ఎవరైనా 90s 80s kids ఉంటే కనుక మీకు చిన్నప్పుడు గుర్తుందా ఫ్రెండ్స్, ఇలాంటి చాక్లెట్ వచ్చేది ఇలా పండుమిరపకాయ కలర్లోనే ఇదే షేప్లో వచ్చేదనమాట. చాలా బాగుండేది. ఎవరికైనా తెలుసుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ పండుమిరపకాయల్ని అలాగే టమాటాలని కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కొంచెం 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత దీంట్లోకి ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న మెంతం కూర వేసేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. అయితే దీంట్లోకి మనం కొద్దిగా కొత్తిమీర కాడలు కూడా వేసుకోవాలి. అంటే మన ఆకు ఎక్కువ ఉండకుండా లేతవి కాడలు ఉంటాయి కదండి, ఇదిగో చూడండి ఇలా ఉంటాయి. ఇవి వేసుకుంటే మనకి మెంతికూర కొత్తిమీర రెండు టేస్ట్ బాగుంటుంది అనమాట. ఈ కాడలు వేసుకోవడం వలన ఏమిటంటే కొత్తిమీర ఫ్లేవర్ ఎక్కువ తెలియకుండా ఉంటుంది. ఇది మనం మెంతికూర పచ్చడి కాబట్టి కొత్తిమీర ఫ్లేవర్ ఎక్కువ ఉంటే బాగోదు. సో ఇలా వేసుకుని ఇలా వేయించుకుని ఇది పక్కకు పెట్టేసుకోవాలి. మెంతికూర వేగిపోయాక పక్కకు తీసేసుకుని అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా పండుమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి వేసేసుకుని ఒక్క నిమిషం పాటు ఫ్రై అవ్వనివ్వాలి. కొంచెం ఇవి ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. టమాటాలు పెద్దగా ఉన్నందుకు మనకి ఎక్కువ వచ్చే ముక్కలు ఇవి కూడా వేసేసి మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు దీన్ని మగ్గనివ్వాలి. ఇవి ఇలా కొంచెం మగ్గాక దీంట్లో కొద్దిగా చింతపండు, 4 వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకోవాలి. అది వీడియో క్లిప్ మిస్ అయింది. ఇవన్నీ కూడా చూడండి ఇలా వేగనివ్వాలి మంచిగా. చూడండి ఇవన్నీ మెత్తగా కుక్ అయిపోయి ఇంక ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ అయితే ఆపేసుకోవాలి.
మనకి ఇవన్నీ కూడా మొత్తం చల్లగా అయిపోయిన తర్వాత, మొత్తం వేడి తగ్గిపోయిన తర్వాత మిక్సీలో వేసుకోవాలి. మిక్సీ జార్ తీసుకుని ఫస్ట్ టమాటాలు వేసేసుకొని టమాటా పండుమిర్చి వేసి మిక్సీ పట్టుకోవాలి. మరి మెత్తగా పట్టుకోని అవసరం లేదు. చూడండి, ఇలా పట్టుకొని తర్వాత దీంట్లోకి ఫ్రై చేసి పెట్టుకున్న మెంతికూర ఉంది కదా, అది కూడా వేసేసుకోవాలి. ఇది కూడా వేసుకొని జస్ట్ ఒకసారి మనం అలా మిక్సీ పట్టేసుకుంటే మనకి రోటి పచ్చడిలాగా ఉంటుంది. అలాగే దీంట్లోకి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని చూడండి, ఇలా నలిగితే సరిపోతుంది. ఇంకా మనకి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూసారు కదండి, చిన్న మెంతం కూర పండుమిర్చి రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో. పచ్చడిని అయితే బాగా మెత్తగా మిక్సీ పట్టుకోకూడదు, ఇట్లానే కొంచెం బరకగానే పట్టుకుంటే మనకి రోట్లో దంచుకున్నట్టు ఉంటుందన్నమాట. దీనికి కావాలంటే పోపు కూడా వేసుకోవచ్చు, వేసుకోకపోతే కూడా చాలా బాగుంటుంది. నేనైతే వేయట్లేదు ఇక్కడ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎక్కువ స్పైసీ ఇష్టపడేటోళ్ళకి చాలా నచ్చుతుంది ఈ పచ్చడి. మెంతికూరతో పచ్చడి చాలా టేస్టీగా బాగుంది. ఇది రైస్లోకే కాదు, దోశలోకైనా కూడా చాలా బాగుంటుంది. ఇంకా టిఫిన్స్లోకి ఇంత ఎలా కాకుండా కావాలంటే ఇంకొంచెం మెత్తగా, అంటే ఇంకొంచెం మిక్సీ పట్టుకుంటే మెత్తగా అవుతుంది, అలా పట్టుకోవచ్చు. రైస్లోకి అయితే ఇట్లానే బాగుంటుంది కాబట్టి నేను ఇట్లానే ఉంచేసాను. అసలు పచ్చడి అయితే చాలా బాగా వచ్చింది, సూపర్గా స్పైసీగా చాలా బాగుంది. సో మరి మన వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని ప్లీజ్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thank you for watching.